నమస్కారం ఆశారాణి గారు. మేడం, మనకి డెలివరీ అయిపోయిన తర్వాత బేబీని మనం కనేసిన తర్వాత మనకి కొంతమంది పొట్ట అనేది చాలా పైకి ఉన్నట్టు ఉంటుంది. బేబీ పుట్టిన తర్వాత కూడా వీళ్ళు pregnancy తోనే ఉన్నారా అన్నట్టు కొంతమంది కనిపిస్తూ ఉంటారు.
అవును.
ఆ పొట్ట అనేది తగ్గటానికి అసలు మనం ఎలా ఎలాంటి పనులు చేయాల్సి ఉంటుంది మేడం? కొంతమందికి ఎంత చేసినా పొట్ట అట్లానే ఉంటూ ఉంటుంది, వాళ్ళకి ఒక దిగులు పడిపోతుంది, ఇది తగ్గుతుందో లేదో అని చెప్పేసి ఉంటుంది.
అవును అవును. ఈ పొట్ట అనేది చాలా పెద్ద ప్రాబ్లం డెలివరీ అయిన తర్వాత. అండ్ సాధారణంగా మోస్ట్ ఆఫ్ the ladies కి, ఎవరో సినిమా యాక్టర్స్ కి తప్ప పొట్ట అనేది ఇన్వేరియబ్లీ అందరికీ డెలివరీ అయిన అందరికీ ఉంటుంది, నైంటీ పర్సెంట్ ఉంటుంది.
ఆల్మోస్ట్ అందరికి ఉంటుంది మేడం.
ఇది పొట్ట యూట్రస్ గర్భసంచి పెరగటం వలన ఇది స్ట్రెచ్ అయిపోతుంది, స్కిన్ మన చర్మము బాగా స్ట్రెచ్ అవుతుంది, దానివలన లూజ్ అయిపోతుంది, ఒకటి ల్యాక్స్ అయిపోతుంది. అది డెలివరీ అయిన తర్వాత దాన్ని ఇగ్నోర్ చేసి మనం పట్టించుకోపోతే అది అలాగే ఉండి మనం <laughs> బతికిన నాళ్ళు ఈ పొట్టతోనే ఉండాల్సి వస్తుంది. సో ఇది బేసిక్గా మనము డెలివరీ అయిన నేనైతే మన హాస్పిటల్లో థర్డ్ డే నుంచే బెల్ట్ వేసుకోమంటాను. ఎందుకంటే ఇప్పుడు పూర్వం ఏం చేసేవాళ్ళు, పెద్ద చీర పాత చీర ఏదో తీసుకొచ్చి నడుముకి గట్టిగా బిగదీసి కట్టేసేవాళ్ళు. దాంతో వాళ్ళకి రెండు పొట్టల్లాగా అయిపోయి, ఎంత బిగదీసేవాళ్ళు అంటే పొట్ట తగ్గేది కానీ రెండు పొట్టల్లాగా అయిపోయేది, మధ్యలో పెద్ద ఇది గ్యాప్ వచ్చేది ఉండేది. అలా కాకుండా ఇప్పుడు బెల్ట్స్ వస్తుంది మనకి, బెల్ట్స్. సో ఇప్పుడు సిజేరియన్ అయింది అనుకోమా, నార్మల్ డెలివరీ అయినా సిక్స్ వీక్స్ మినిమం ఎక్సర్సైజ్ చేసుకోకుండా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే గర్భసంచి నార్మల్ సైజుకి రావాలి, చిన్న సైజుకి రావాలి. ఇప్పుడు ఇంత పెద్ద గర్భసంచి స్మాల్ సైజ్ ఈ సైజ్కి రావాలి, ఇది నార్మల్ సైజ్ గర్భసంచి. సో ఈ సైజ్ వస్తుంటే సిక్స్ వీక్స్ పడుతుంది. సో బ్లీడింగ్ అంతా తగ్గాలి, బ్లీడింగ్ కూడా ఫార్టీ డేస్ బ్లీడింగ్ ఉంటుంది వీళ్ళకి.
అవును మేడం.
సో అప్పటి వరకు ఎక్సర్సైజ్ ఏమి ఎంకరేజ్ చేయం, చిన్న చిన్న లెగ్ ఎక్సర్సైజ్ చెప్తాం డెలివరీ అయిన తర్వాత, అంతేగాని మేజర్ పెద్ద ఎక్సర్సైజ్ చెప్పం, పొట్ట ఎక్సర్సైజ్ చెప్పం. కానీ after two months at least వీళ్ళు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి. Upper abdomen, lower abdomen exercise, కొన్ని ఎక్సర్సైజ్ ఉన్నాయి, అవి తప్పకుండా చేస్తే పొట్ట డెఫినెట్లీ బెల్ట్ వేసుకోవటం ఒకటి, అండ్ బెల్ట్ లేకుండా ఎక్సర్సైజ్ చేయటం ఒకటి. అప్పర్ యాబ్స్ అంటాం, లోవర్ యాబ్స్ అంటాం, అది పై పొట్టకి కింద పొట్టకి ఆ ఎక్సర్సైజ్ తప్పకుండా ఎవ్రీ డే ఒక అరగంట మినిమం చేయక తప్పదు. అది ఆ కాన్షియస్నెస్ మన వాళ్ళకి ఇంకా రాలేదు. ఎక్సర్సైజ్ అంటే బద్ధకం మనకి మొదటి నుంచి కూడా, మనం ఇంకా ఆ ఎక్సర్సైజ్ ఓరియంటేషన్తో పెరగలేదు. సో ఇప్పటి నుంచే మన పిల్లలకి ఎక్సర్సైజ్ ఓరియంటేషన్తో పెంచాలి. చిన్నప్పటి నుంచే ఎక్సర్సైజ్ ఎంత ఇంపార్టెంట్, ఓల్డ్ ఏజ్లో ఎక్సర్సైజ్ ఎంత ఇంపార్టెంట్ అనేది ఇప్పటి నుంచే మనం అది మైండ్లోకి వెళ్ళిపోవాలి. డెలివరీ అయితే ఎక్సర్సైజ్ చేయమంటాం కానీ చేయరు కదా, చేయరు.
అవును మేడం.
పొట్ట అయ్యో బాబోయ్ అని గొడవ పెడుతుంటారు. నేను చాలా మందికి after two months six weeks రండి నేను కొన్ని చూపిస్తాను అవి చేయండి అంటాను, చూపిస్తాను. కానీ ఎంతమంది చేస్తున్నారమ్మా?
అది ఒక రోజు చేస్తారు, రెండు రోజులు చేస్తారు, తర్వాత టైం లేదంటారు, కుదరలేదంటారు, ఓపిక లేదంటారు, పని ఎక్కువైందంటారు, ఎవరో ఇంటికి చుట్టాలు వచ్చారంటారు, ఎన్నో సాకులు వంకలు.
చేయరు. అవును.
సో చేయట్లా చేయట్లా చేయాలి. చేయగలిగితే అందరికీ మంచిగా సాఫ్ట్ పొట్ట లోపలికి అందంగా ఉంటారు. అది అన్నమాట.
కొంతమంది ఏమంటారంటే మేడం, మేము హాస్పిటల్కి కాదు ఇంట్లో ఉండే వాటితోనే మేము పొట్ట తగ్గించుకోవచ్చా అని చెప్పేసి వాళ్ళు ఏయో చూసి వాళ్ళని ట్రై చేస్తా ఉంటారు.
అవన్నీ పనిచేయవమ్మా, పనిచేయవు పనిచేయవు.
అవన్నీ పనిచేస్తాయి మేడం?
ఇప్పుడు ఏంటంటే ఎలక్ట్రిక్ వస్తున్నాయి, వైబ్రేటర్స్ అని.
అవును మేడం.
కొంతమంది బోలంత ఖర్చు పెట్టి బయట వెళ్తున్నారు.
అవును.
లేదు, అవన్నీ ఏం పనిచేయట్లేదు. పని ఏదో ఇంచు లాస్ ఒక ఇంచు తగ్గిందని తృప్తి పడిపోతున్నారు, కానీ అవన్నీ సరిగ్గా పనిచేయట్లేదు. వైబ్రేటర్స్ ఓ ఉంటుంది, అవన్నీ ఏం పనిచేయవు.
అవును మేడం.
ఏదో ఒక వన్ ఇంచ్ తగ్గితే అర ఇంచు తగ్గుతుందేమో కానీ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ ఇంకా యోగా క్లాసెస్కి వెళ్ళి upper abdomen lower abdomen exercise చెప్పమంటే వాళ్ళు హ్యాపీగా చేయిస్తారు. అది ఇన్స్ట్రక్టర్తో అయితే మనం రెగ్యులర్ చేయించుకుంటాం. మనంతకు మనం అంటే చేసుకోము చేసుకోము. మనం యోగా క్లాస్ కన్నా వెళ్ళాలి, లేకపోతే ఏమన్నా ఇన్స్ట్రక్టర్ అయినా పిలుచుకోవాలి. ఈ రెండిట్లో ఏది చేయకపోతే, లేదంటే మైండ్ చాలా స్ట్రాంగ్ ఉండి నేను చేయాలనే పట్టుదల ఉండాలి. అది ఆ పట్టుదల కావాలి, లేకపోతే అవ్వదు, అవ్వవు.
అవును మేడం.
ఈ ఎక్సర్సైజ్ అనేది చాలా బద్ధకం. మనం నేచర్ ఏంటంటే హ్యూమన్ నేచర్ బద్దకించడం, చేద్దాంలే చేద్దాంలే చూద్దాంలే అనుకోవడమే అలా అయిపోతుంది. దానివలన ఈ ప్రాబ్లమ్స్. అది
మేడం, మనకి pregnancy లో ఉన్నప్పుడు మనకి షుగర్ లేకుంటే బీపీనో మనకి అప్పటి వరకు ఉండదు, కానీ అప్పుడు అటాక్ అవుతూ ఉంటాయి. అది డెలివరీ అయిపోయిన తర్వాత పోతాయి అంటారా, లేకుంటే మనకి లైఫ్ లాంగ్ అవి ఉండే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
సాధారణంగా పోతాయమ్మా, సాధారణంగా పోతే. కానీ ఫ్యూచర్లో మళ్ళీ ఒక పదేళ్లకు ఎప్పుడో వచ్చే అవకాశం ఉంటుంది. స్పెషల్ షుగర్స్ pregnancy లో వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది? Seventh month, eighth month, ninth month, కొంతమంది నైన్త్ మంత్, కొంతమంది ఎయిత్ మంత్ అలా వస్తుంది.
అవును మేడం.
అందుకని ఎవ్రీ మంత్ మేము తప్పకుండా వీళ్ళకి షుగర్స్, హీమోగ్లోబిన్ చెక్ చేస్తాం. హీమోగ్లోబిన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో ఎవ్రీ మంత్ తప్పనిసరి టెస్టులు చేసుకోవాలి. సో ఒకసారి షుగర్ వచ్చింది అంటే pregnancy లో ఫ్యూచర్ లో they'll become diabetic invariably. సాధారణంగా చాలా తక్కువ ఏజ్ బాగా ఎక్కువ ఉందనుకోమా, ఫార్టీ ఇయర్స్ అలా ఉంది, సో షుగర్ pregnancy వచ్చింది, వాళ్ళకి ఉండిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఏజ్ బట్టి కూడా ఉంటుంది.
ఓకే.
యంగ్ ఏజ్లో అయితే ఫ్యూచర్ దెల్ బికమ్ డయాబెటిక్ అలా అవుతుంది. బీపీ అయితే సాధారణంగా pregnancy లో బీపీ వచ్చింది, ఫ్యూచర్లో బీపీ వచ్చే అవకాశం ఏమి ఉండదు. ఏజ్ రిలేటెడ్ బీపీ అంటే అది ఎప్పుడైనా రావచ్చు. ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వస్తే అందరికీ కొంచెం కొద్ది గొప్ప కొంత బీపీ పెరుగుతుంది, అలా రావచ్చు.
మేడం, అసలు ఇవి రావడానికి కారణాలు ఎందుకు వస్తాయి మేడం? మనం చేసే పనులు, ఆహారం తీసుకునే దాని వల్ల వస్తాయా?
ఏం లేదమ్మా, షుగర్స్ అయితే జెనెటిక్కే. Pregnancy is a stress అంటాం మేము. pregnancy అంటే మన బాడీలో కొన్ని చేంజెస్ వస్తున్నాయి. సో ఆ బేబీని మోయటం ఇదంతా కొన్ని స్ట్రెస్ తోటి pregnancy షుగర్స్ వస్తాయి. బీపీ కూడా కొన్ని వేరే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. కొంతమంది, అందరికి అవ్వవు, అందరికి ఉండదు బీపీ అనేది, చాలా మందికి ఉండదు, చాలా తక్కువ పర్సంటేజ్ లో ఉంటారు. ఇప్పుడు వంద మంది మన దగ్గర చెకప్ వస్తున్నారంటే ఒక ఫోర్ ఫైవ్ పర్సెంట్ బీపీ వాళ్ళు ఉంటారు తప్ప అందరు రాదు. అండ్ దానికి వేరే కొన్ని మన ప్లాసెంటా మాయ అంటాం కదా, ప్లాసెంటా, అందులో నుంచి కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, అవి ఈ బీపీని పెంచుతాయి.
అవును మేడం.
సో అంతేగాని అండ్ బీపీ మళ్ళీ డెలివరీ అవ్వగానే సాధారణ తగ్గిపోతుంది. సెకండ్ కొంతమందికి అయితే నెక్స్ట్ డే తగ్గిపోతుంది, షుగర్ కూడా నెక్స్ట్ డే తగ్గిపోతుంది. కొంతమంది బీపీ ఒక నాలుగైదు రోజులు ఉండి తగ్గిపోతుంది, కొంతమందికి సస్టైన్ అయిపోతుంది, చెప్పలేము, అది అలా అవుతుంది. అండ్ అంతకుముందు బీపీ ఉండి పేషెంట్స్కి అయితే కంటిన్యూ అవుతుంది, pregnancy వస్తుంది, కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ.
షుగర్ వాళ్ళు కూడా షుగర్ ఉండి pregnancy వచ్చింది, షుగర్ కంటిన్యూ అవుతుంది, అలాగా మళ్ళీ తగ్గిపోతుంది.
మేడం, మనకి ఇది డెలివరీ అయ్యే టైంలో మనం పడే టెన్షన్కో లేకుంటే ఫస్ట్ pregnancy డెలివరీ అనుకోండి భయంతోనో మనకి తలనొప్పి ఇవన్నీ వెంటనే వచ్చేస్తూ ఉంటాయి. అది కూడా మనకి లైఫ్ లాంగ్ ఉంటుంది అంటారా మేడం?
ఉండదమ్మా. pregnancy లో సాధారణంగా ఫస్ట్ త్రీ మంత్స్ లో కొంచెం తలనొప్పి, వాటర్ తాగపోవటం వల్ల కూడా తగిలిన నొప్పి, ఎందుకంటే వికారం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ ఉంటుంది, సరైన వాటర్ తీసుకోరు, సరైన ఆహారం తీసుకోరు, దానివల్ల కొంత తలనొప్పి ఉంటుంది. ఫోర్త్ మంత్ వచ్చే వరకు సాధారణ ఫోర్త్ ఫిఫ్త్ మంత్ అన్ని తగ్గిపోయి నార్మల్కి వచ్చేస్తారు వీళ్ళు. అంతేకాని హెడేక్ హై బీపీ ఉంటే తప్ప హెడేక్ రాదు, హెడేక్ రాదు.
మేడం, మనకి తలనొప్పి ఎక్కువ వస్తూ ఉన్నప్పుడు మనం అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం టాబ్లెట్స్ తీసుకోవాలా, లేకుంటే బయట మనకి తలనొప్పి వస్తుంది అని చెప్పేసి pregnancy ఉన్నప్పుడు ఏ టాబ్లెట్?
pregnancy లో మటుకు ఎట్టి పరిస్థితుల్లో రిస్క్ తీసుకోకూడదమ్మా. మామూలు ఏదో కొంచెం పారాసెటమాల్ టాబ్లెట్, క్రోసిన్ లాంటిదో హెడేక్ సగమో ఏదో వేసుకుంటే అది పర్వాలేదు. pregnancy లో మటుకు ఎట్టి పరిస్థితుల్లో మనం we have to go to the gynaecologist, obstetrician, doctor దగ్గరికి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి, తప్పకుండా చెకప్, బీపీ, షుగర్స్ అన్ని చెకప్ చేయించుకుని టాబ్లెట్ తీసుకోవాలి. సేఫ్. ఇప్పుడు మనకేమైనా ఉంటే బయట పడుతున్నప్పుడు ఏం లేదనుకోండి it's okay, టాబ్లెట్తో తగ్గిపోతుంది. కానీ డాక్టర్ చెకప్ మటుకు pregnancy లో మటుకు వామిటింగ్స్ అయినా ఏదైనా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, చెకప్ చేసుకోవాల్సింది
డెఫినెట్లీ. మేడం, ఇంకోటి ఏంటంటే మనకి pregnancy లో థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ వచ్చినప్పుడు కొంచెం బ్లీడింగ్ కనిపిస్తూ ఉంటుంది, దానివల్ల ఏదైనా ప్రమాదం ఉంటుందంటారా?
ఉంటుంది. కొంతమందికి ఉంటుంది, కొంతమంది ఉండదు. కొంతమందికి ఏంటంటే ఊరికే pregnancy ఉంటుంది, కొంచెం స్పాటింగ్ లాగా నెల నెల కొంచెం కొంచెం కనపడుతుంది. కొంతమందికి వాళ్ళ pregnancy ఉందని కూడా అనుకోరు. నాకు రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చాయి మేడం, ఇది రెండు నెలల నుంచి కొంచెం కొంచెమే వస్తుంది అని వస్తారు. స్కాన్ చేస్తే అక్కడ మూడు నెలలు pregnancy ఉంటుంది. సో కొంతమందికి ప్రాబ్లం ఉండదు. కొంతమందికి చిన్నగా లోపల కొంచెం బ్లీడింగ్ కలెక్షన్ ఉంటుంది, కొంత ట్రీట్మెంట్ తోటి రెస్ట్ తోటి తగ్గిపోతుంది. సో అది పెద్ద ప్రాబ్లం కాదు.
చక్కగా చెప్పారు.
కొంతమందికి ఏంటంటే బేబీ ఆల్రెడీ పోయి ఉంటుంది, బ్లీడింగ్ ఉంటుంది, స్కాన్ చేస్తే బేబీ పోయింది.
అవును మేడం.
సో ఇందులో రకరకాల వేరియేషన్స్ ఉంటాయమ్మా. అన్నీ ఒకటి బ్లీడింగ్ అవుతుంది అంటే pregnancy హెల్తీగా ఉండొచ్చు, ఆల్రెడీ పోయి ఉండొచ్చు, ఆర్ పోదానికి రెడీగా ఉండొచ్చు. సో ఇందులో రకరకాలు ఉంటుంది అనమాట.
Thank you madam.
నమస్తే.